Welcome back to Unique Vlogger 07. మీకు మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్, శ్రేష్ట నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఇది ఇండియా మొత్తం మీద జరిగే ఎగ్జామ్, కండక్ట్ ఎగ్జామ్. ఇది ఎన్టీఏ వాళ్ళు కండక్ట్ చేస్తారు, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు. ఇది ఎయిత్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్కి వెళ్ళే వాళ్ళు, అలాగే 10th నుంచి 11thకి వెళ్ళే వాళ్ళకి మాత్రమే ఎగ్జామ్ జరిగిద్ది. ఓన్లీ ఫర్ ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళకి. ఇది వచ్చేసి కంప్లీట్లీ ఫ్రీ సీట్. ఇది ఇండియా మొత్తం మీద మనకి నచ్చిన స్కూల్లో ఎక్కడైతే చదువుకోవచ్చో, రెసిడెన్షియల్ స్కూల్స్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ మనకి లిస్ట్ ఇస్తారు. మనకి ర్యాంక్ వచ్చిన తర్వాత మనకి నచ్చిన స్కూల్లో అక్కడ జాయిన్ అయిపోయి మనకు ఫ్రీగా చదువుకోవచ్చు. నైన్త్ క్లాస్ జాయిన్ అయిన వాళ్ళైతేనేమో 4 ఇయర్స్ చదువుకోవచ్చు అక్కడే, అంటే 12th intermediate second year అయిపోయేదాకా. లేదు 10th తర్వాత 11th join అయిన వాళ్ళేమో 2 ఇయర్స్ అక్కడ చదువుకోవచ్చు. దీని గురించి మీకు వివరంగా చెప్తాను ఈ నోటిఫికేషన్ మొత్తం. ఎవరైనా ఈ ఎగ్జామ్ రాయాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియోని అందరికి షేర్ చేయండి. వాళ్ళకి మీరు హెల్ప్ చేసినట్లు అవుతారు. ఇప్పటి వరకు నేను ఏ వీడియోని షేర్ చేయమని అడగలేదు. ఇది ఏంటంటే ఈ ఎడ్యుకేషన్ పర్పస్ మీద మీకు చెప్తున్నాను. వాళ్ళకి ఎవరు పిల్లలు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఈ ఇండియా మొత్తం మీద 3000 సీట్స్ మాత్రమే ఉంటాయి. ఎవరికైతే మెరిట్ లిస్ట్ వస్తుందో వాళ్ళకు మాత్రమే సీట్ అలాట్ చేస్తారు. ఇది ఈ నోటిఫికేషన్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీకు డిస్ప్లే మీద కనపడుతుంది చూడండి. ఇది ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి 10th October 2025 to 13th October 2025 వరకు ఉంది. అది తర్వాత కరెక్షన్స్ వచ్చేసేమో నవంబర్ 1 నుంచి నవంబర్ 2 వరకు ఉంటుంది. ఆల్రెడీ అప్లికేషన్స్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి. ఈ అడ్మిట్ కార్డ్ వచ్చి డౌన్లోడ్ అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి మీకు వెబ్సైట్లో చెప్తారు. తర్వాత డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది. ఇది ఓన్లీ ఈవినింగ్ సెక్షన్ మాత్రమే ఎగ్జామ్ జరుగుతుంది, 2 to 5. ఇది వచ్చేసి 100 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. వాటికి సంబంధించిన సిలబస్ మొత్తం ఈ నోటిఫికేషన్లో ఇచ్చేసారు. మీరు అప్లికేషన్ ఎలా ఫిల్ చేసుకోవాలి, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైతే కావాలో మొత్తం ఇందులో ఫిల్ నోటిఫికేషన్ మొత్తం ఇచ్చేసారు. దాని గురించి మీకు వివరంగా వన్ బై వన్ చెప్తా, బ్రీఫ్గా చెప్పేస్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇక స్టూడెంట్ షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు ఎయిత్ క్లాస్ నుంచి ఎయిత్ అండ్ 10th వాళ్ళకి 2025 to 2026 ఈ అకాడమిక్ ఇయర్ వాళ్ళు మాత్రమే రాస్తారు. పేరెంట్స్ యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి 2.5 ల్యాక్స్ లోపే ఉండాలి. 2.5 ల్యాక్స్ అప్పుడు అంతవరకే ఉండాలి. వాళ్ళు నైన్త్ క్లాస్ వాళ్ళేమో 2010 to 2014 మధ్యలో పుట్టుండాలి. అలాగే 11th class వాళ్ళు వచ్చేసి 2008 to 2012 మధ్యలో పుట్టుండాలి. వీళ్ళు మాత్రమే ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబుల్. క్వాలిఫికేషన్స్ అంటేనేమో వాళ్ళు ఎయిత్ క్లాస్ చదువుతూ ఉండాలి, ఒకరు 10th class చదువుతూ ఉండాలి. అలాంటి వాళ్ళకి మాత్రమే ఇది ఎలిజిబుల్.
అలాగే సిలబస్ ఇచ్చారు ఇక్కడ. ఈ సిలబస్ వచ్చి 8th class NCERT సంబంధించిన సిలబస్ ఇచ్చేది. అది mathematics, science, social and general knowledge. మ్యాథ్స్కి వచ్చి 30 క్వశ్చన్స్, సైన్స్ 20 క్వశ్చన్స్, సోషల్కి వచ్చేసి 25 questions, general awareness and knowledge 25 questions ఉంటాయి. దీనికి ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఏముండదు. మీకు జీరో నెగిటివ్ మార్కింగ్ అనమాట. మీరు అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చు. అన్ని క్వశ్చన్స్ 100కి 100 పెట్టేసి రావచ్చు. మీకు వచ్చిన ర్యాంకును బట్టి, మెరిట్ని బట్టి మీకు సీట్ అలాట్ చేస్తారు. ఆ తర్వాత సీట్ వచ్చిన తర్వాత ఎక్కడ ఏందనేది మీకు నచ్చిన చోట ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. అలాగే 11th క్లాస్కి వెళ్ళే వాళ్ళకైతే 10th class సంబంధించిన సిలబస్ ఉండిద్ది. ఇంకా మనకి ఎక్కడెక్కడ సెంటర్స్ ఉన్నాయి మన ఆంధ్రాలో, తెలంగాణలో, తెలుగు రాష్ట్రాలు ఎక్కడైతే సెంటర్స్ అయితే ఉన్నాయో వాటిని మీకు ఇప్పుడు చూపిస్తాను. ఆ సెంటర్స్ మనకు నచ్చిన 4 సెంటర్స్ మాత్రమే ఇస్తారు. ఆ 4 సెంటర్స్ మనకి దగ్గరలో, మన జిల్లాకి దగ్గరలోనో లేకపోతే ఆ జిల్లాలోనో ఎక్కడ కావాలంటే అక్కడ ఎగ్జామ్ వెళ్ళి రాసుకోవచ్చు. ఆంధ్రాలో వచ్చేసేమో గుంటూరు, నెల్లూరు, విజయవాడ, విశాఖపట్నం, అమరావతి, అనంతపూర్, కర్నూలు, కాకినాడ, ప్రకాశం అలా ఇచ్చారు. తర్వాత వెస్ట్ గోదావరి కూడా ఎగ్జామ్ సెంటర్ని మనకి ఎలా చేశారు. అలాగే తెలంగాణలో కూడాను సెంటర్స్ ఇచ్చారు. అవి వచ్చేసి కింద స్క్రోల్ చేస్తాం చూడండి. మిగతా అన్ని రాష్ట్రాలు వచ్చారు జార్ఖండ్, కాకినాడ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మేఘాలయ, నాగాల్యాండ్, ఒడిస్సా, పంజాబ్, రాజస్థాన్, అన్నీ ఇండియా మొత్తం మీద ఉన్న రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాలు రాస్తారు, అందరు పిల్లలు రాస్తారు. తెలంగాణలో వచ్చేసి హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, నిజామాబాద్ వీటిల్లో ఈ జిల్లాలో ఉన్న వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరలో ఇంకెక్కడైతే ఉన్నారో ఆ రాష్ట్రం మొత్తం మీద అక్కడికే వచ్చి ఎగ్జామ్స్ రాయాలి. దీని తర్వాత అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి అనేది మొత్తం ఆ నోటిఫికేషన్లోనే ఇచ్చేసారు. మరి ఎలా ఫిల్ చేసుకోవాలనేది ఆ కింద మీకు స్క్రోల్ చేస్తాను చూడండి. లేదంటే మీకు డిస్క్రిప్షన్లో PDF link ఇస్తాను, అది మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. అలాగే అప్లికేషన్ ఫామ్ సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని మీరు క్లిక్ చేసి డైరెక్ట్ అప్లికేషన్ మీరు ఫిల్ చేసుకోవచ్చు. ఇది చాలా మంచి స్కీమ్. ఇది చాలామంది టాలెంట్ ఉన్న పిల్లలు ఆ ఫీజు కట్టలేక ఎలా అయితే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి మంచి స్కీమ్ ఇది. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, Ministry of Social Justice and Empowerment వాళ్ళు దీన్ని తీసుకొచ్చారు ఈ స్కీమ్ని. దీనివల్ల చాలామంది పూర్ పీపుల్ అయితే ఎవరు ఉన్నారో, పూర్ ఎస్సీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టాలెంట్ ఉండి కూడా వాళ్ళు చదువుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకి చాలా అంటే చాలా మంచి అవకాశం. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. వాళ్ళకి చాలా అంటే చాలా మీరు హెల్ప్ చేసినట్టు వాళ్ళు అవుతారు. నేను ఇచ్చిన రెండు లింకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఆ రెండు మీరు చెక్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.